కేజీ నుంచి పీజీ వరకు విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రాబోతున్నాయి మనందరం ఎంతసేపు ఢిల్లీ మోడల్ కేరళ మోడల్ గురించి మాట్లాడతాం మీ అందరి సహకారంలో సహకారంతో ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ మోడల్ ఏంటో దేశానికి కలిసి గట్టుగా చూపిద్దామని ఈ సభాముఖ కోరుతున్నా నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు హైయర్ ఎడ్యుకేషన్లో కూడా మనం వెనకబడి ఉన్నాం ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో భారతదేశంలోనే తొమ్మిదో స్థానంలో ఉన్నాం మూడో స్థానానికి తీసుకురండి ప్రపంచంలోనే వచ్చే ఐదు సంవత్సరాలు ఒక గవర్నమెంట్ యూనివర్సిటీ ప్రభుత్వ యూనివర్సిటీ ప్రపంచంలోనే వంద స్థానాల్లో ఒక స్థానం కైవసం చేసుకోండి అనే ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి గారు జారీ చేశారు విలువలతో కూడిన విద్య చాలా చాలా అవసరం మార్కులు ర్యాంకులు ఎంత ముఖ్యమో విలువలు కూడా అంతకన్నా ముఖ్యం మహిళల్ని గౌరవిస్తాం ఇతరులకి సహాయపడతాం ఉపాధ్యాయుల్ని గౌరవిస్తాం లాంటి విలువల విద్యలో చాలా చాలా అవసరం ఈరోజు ఒక విషయం నాకు నిజంగానే బాధ కలుగుతుంది మనందరం ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు రోడ్డుపైన చెత్తే కానీ అదే మనం తిరిగి మన దేశానికి వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ వెంటనే చెత్త రోడ్డుపైనేస్తాం అంటే సివిక్ రెస్పాన్సిబిలిటీ మారల్ రెస్పాన్సిబిలిటీ విద్యలో చాలా చాలా అవసరం సమాజానికి ఉత్తమ పౌరుల అందించే బాధ్యత మనందరి పైన ఉంది ఆ శక్తి ఇక్కడున్న ఉపాధ్యాయులకి తక్కుతుందని ఈ సభా తెలుపుతున్నాను రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రైవేట్ పాఠశాలతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను నా బలం నా బలగం ఇక్కడున్న ఉపాధ్యాయులు ఇది సాధించాలంటే మీ అందరి సహకారం నాకు చాలా చాలా అవసరం విద్యా వ్యవస్థ రాజకీయానికి దూరంగా పెట్టాలని లక్ష్యంగా మీ ప్రభుత్వం పనిచేస్తుంది గత ప్రభుత్వంలో పేర్లు రంగులు ఫోటోలు పిచ్చి మనందరం చూసాం కానీ నేను మంత్రి మంత్రి అయిన తర్వాత ప్రభుత్వ ఫోటోలు క్షమించాలి గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో విద్యాశాఖ మంత్రి గారి ఫోటో ఏ మెటీరియల్లో ఉండకూడదని అధికారులకు నేను ఆదేశాలు జారీ చేశాను దానికి నిదర్శనం మీరు చూస్తే బ్యాక్గ్రౌండ్లో కూడా ఎక్కడా మా ఫోటో కూడా ఈరోజు లేదు అంతేకాదు ప్రభుత్వ పథక పథకాలు కూడా పెద్దల పేర్లు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏపీజే అబ్దుల్ కలాం గారు దొక్కా సీతమ్మ గారు లాంటి గొప్ప వ్యక్తులు పేర్లు కూడా పెట్టడం జరిగింది ఒక పాఠం చెప్పాలంటే ఎంత కష్టపడాలో నాకన్నా మీకే బాగా తెలుసు అంతేకాదు అక్కడున్న పిల్లలందరినీ ఆకర్షించుకుని పాఠాలు చెప్తాం చాలా చాలా కష్టమైంది ఒక క్లాస్కి వెళ్ళాలంటే ఎంత ప్రిపరేటరీ వర్క్ అవసరమో మనందరు తెలిసిన విషయమే అందుకే నేను మంత్రి అయిన తర్వాత యాప్ల భారం తగ్గించాలి ఫోటోలు తీసే పని మానేయాలని లక్ష్యంగా మీ ప్రభుత్వం పనిచేస్తుంది ఎక్కడా మీకు మీరు కేవలం చదువులు చెప్పాలి అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ తీసుకున్న లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖంగా చెప్తున్నాం గతంలో అనేక యాప్ల భారం మీ పైన పెట్టారు చదువుకొని ఎక్కువ ముందల టాయిలెట్లు ఫోటో తీయాలి మధ్యాహ్న భోజనం ఫోటోలు తీయాలి ఇదే గోల్ నడిచేది పాదయాత్రలు కూడా నేను ఉపాధ్యాయులు కలిసి వాళ్ళ సమస్యలు నాకు చెప్పారు అది నేను అధికారులు కూడా చెప్తాం జరిగింది ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఉన్న చిన్న చిన్న లోటుపాట్లు ఏమున్నా సరిదిద్దుకుని మేము వెళ్తామని ఈ సభాముఖం ఉపాధ్యాయులందరికీ నేను తెలుపుకుంటున్నాం గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలు నాశనం చేసినట్లు విద్యా వ్యవస్థను కూడా నాశనం చేసింది రాత్రుల ఆత్మలతో మాడుతారు పొద్దున్నలేసి అనాలోచిత వల్ల నిర్ణయాలు తీసుకుంటారు దాంట్లో భాగంగా జియో వన్ వన్ సెవెన్ తీసుకువచ్చి స్కూల్స్ని మూసేశారు ఒక టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు ఇంకా విద్య విద్యార్థులు ఉపాధ్యాయులు సిద్ధంగా లేకపోయినా వంద క్షమించాలి వెయ్యి పాఠశాలల్లో ఏకంగా సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కూడా తీసుకొస్తాం చాలా చాలా బాధాకరం నేను కూడా సిబిఎస్ఈలో చదివిన వ్యక్తినే కానీ సిబిఎస్ఈ బోర్డు ఎగ్జామ్ వస్తుందంటే నాకన్నా కంగారు పడింది మా తల్లి స్కూల్లో నేను చూసా క్వార్టర్ ఫైనల్స్ సెమీఫైనల్స్ ఫైనల్స్ తర్వాత ఫైనల్స్ ఉంటాయి నేను ఇమీడియట్గా గౌరవ సెక్రటరీ గారితో చర్చించి ఎగ్జామ్స్ ఏర్పాటు చేస్తే తొంభై శాతం మంది విద్యార్థులు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతుంది జరిగింది అంటే ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా సంస్కరణలు తీసుకొస్తే ఇదే సమస్య గతంలో చూసాం టోఫుల్ అన్నారు ఐవి అన్నారు